హాయ్ ఫ్రెండ్స్, నేను Lucky. Welcome to my channel Lucky Selfcare Experiments. So ఈరోజు వీడియోలో అయితే నా వెయిట్ లాస్ జర్నీని అయితే చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే నార్మల్గా నాకు ఇప్పుడనే కాదు, ఈ ప్రెగ్నెన్సీకే కాదు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కూడా నేను చాలా బాగా ఓవర్ వెయిట్ అయ్యాను. అంటే 99 kgs అలా ఎక్కువ వెయిట్, అంటే అది ప్రెగ్నెన్సీ టైంలో అవ్వకుండా డెలివరీ అయిపోయాక ఎక్కువగా తినడం వల్ల అలా బాగా వెయిట్ అనేది గెయిన్ అయ్యాను. సో అప్పుడు ఏంటంటే నేను అప్పుడు కూడా ఇలాగే డైట్ అనేది చేశాను, protien diet. సో అప్పుడు కూడా ఇలాగే నేను వెయిట్ అనేది తగ్గాను. లైక్ 99 kgs ఉన్న నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ తర్వాత 75 kgs వరకు తగ్గాను. 75 kgs ఏంటంటే నాకు కొంచెం బెటర్ అనిపించింది, మరి ఇంకా తగ్గడం బాగోదని చెప్పేసి అక్కడ వరకు అయితే నేను వెయిట్ తగ్గి ఆ తర్వాత నేను ఇంకా వెయిట్ అనేది తగ్గలేదు. అండ్ తర్వాత వచ్చేసి సెకండ్ ప్రెగ్నెన్సీకి 98 kgs ఉన్నాను. 98 kgs పెరిగాను. తర్వాత ఏంటంటే మళ్ళీ సేమ్ protien diet అనేది చేశాను. సేమ్ protien diet చేశాక 75కి అలా వచ్చాక నేను ఆగుదాం అనుకున్నాను. కానీ కొంచెము తర్వాత ఏంటంటే 1 మీల్ డైట్స్ ఇలా కొన్ని డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే ఆ తర్వాత కూడా ఈ 7 kgs తగ్గి 68 kgsకి అనేది వచ్చాను ప్రజెంట్. ఇప్పుడు నా ప్రజెంట్ వెయిట్ వచ్చేసి 68 kgs. Before ఉన్నది ఏంటంటే 98 kgs. 98 kgs నుంచి సెకండ్ ప్రెగ్నెన్సీకి ఇలాగ నేను వెయిట్ లాస్ అయ్యాను. అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి కూడా అయ్యాను. అందువల్ల నాకేంటంటే వెయిట్ గెయిన్ అయినా ఒక్కొక్కసారి ఎక్కువ తినేస్తాను, ఒక్కొక్కసారి నాకు వెయిట్ ఎలా లాస్ అవ్వాలో తెలుసు కాబట్టి నేను ఒక్కొక్కసారి ఎలా అయినా తింటాను. సో నేను ఒక్కొక్కసారి అవి పెట్టినప్పుడు ఈ ఆయిలీ ఫుడ్ తింటే మీరు వెయిట్ లాస్ అయ్యారా అలా అంటున్నారు. సో అదేంటంటే నేను వెయిట్ లాస్కి ఆయిలీ ఫుడ్ అయినా తక్కువ క్వాంటిటీలో తినడం, ప్రోటీన్ యాడ్ చేసుకోవడం ఇలా అనేది నేను చేస్తాను. అండ్ నాకేంటంటే ఆయిల్స్ అనేది బాగా ఇష్టం. కర్రీస్లో కూడా నేను ఎక్కువ ఆయిల్స్ వేస్తాను. సో అండ్ దానికోసం ఏంటంటే నార్మల్ పామ్ ఆయిల్ అలాంటి ఆయిల్స్ వాడను. ప్రీవియస్ ఏంటంటే నార్మల్ శనగ నూనె అది వాడేవాళ్ళం. ప్రజెంట్ వచ్చేసి నేను కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తే మనకి ఫ్యాట్ అనేది ఉండదు, అది గుడ్ ఫ్యాట్స్ కింద వస్తుంది. కోకోనట్ ఆయిల్ మనం ఎంతైనా తినొచ్చు. ఎక్కువ ఆయిల్స్ ఇష్టంగా తినాలి అనుకున్న వాళ్ళు కోకోనట్ ఆయిల్ అనేది యూస్ చేయవచ్చు. సో మీరు ట్రై చేయండి కోకోనట్ ఆయిల్ కూడా. అందరూ గానుగ నుంచి తెచ్చుకోవాలి మనం వంట చేయాలి అనుకుంటే కోకోనట్ ఆయిల్తో, నార్మల్ పారాషూట్ ఇలాంటి ఆయిల్స్ కాదు, ఓకేనా. సో మేము వచ్చేసి గానుగ నుంచి తెచ్చేసుకొని ఆయిల్స్ అనేది కుక్ చేసుకుంటాం. అంటే ఏమి డిఫరెంట్ ఏమి ఉండదు. అందరు అనుకుంటారు కోకోనట్ ఆయిల్సా ఇలా తినాలా అని చెప్పేసి, కానీ కోకోనట్ ఆయిల్స్ తినడం వల్ల ఏం డిఫరెన్స్ ఏమి ఉండదు, జస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ కర్రీ అంతా బాగానే ఉంటుంది, మనం తినొచ్చు ఎలా అయినా. సో అలా తిన్నాను. సో ఇంకొకటి వచ్చేసి ప్రోటీన్, నేను తిన్నది ప్రోటీన్, కోకోనట్ ఆయిల్.
ఇంక ఇవే నేను నాకు నచ్చినట్టుగా తిన్నాను. నేను ఎక్కువగా యాక్చువల్గా అయితే అందరు చెప్పినట్టుగా ఈ మార్ట్ చేసుకొని, లైక్ ఇప్పుడు చపాతీ ఉంది, నేను చపాతీ ఏంటంటే మినిమం 4-5 అనేది తినేస్తాను. డైట్లో ఏంటంటే 2 కానీ 1 కానీ తినాలి. సో అలాంటప్పుడు నేనేం చేస్తాను, ఆ చపాతీకి ఎగ్ యాడ్ చేసుకొని, ఎగ్ లైక్ చపాతీ మీద ఎగ్ కొట్టేసుకొని అలా వేసుకొని తినడం. అప్పుడు ఏంటంటే నీకు 2 చపాతీ తిన్నా కడుపు నిండిపోయిద్ది అండ్ ఏ కర్రీతో అయినా తినొచ్చు. సో అలాగా నేను ఏదో ఒకటి యాడ్ చేస్తాను. ఉన్నాయి కదా కర్రీస్, 2-3 కర్రీస్ ఉన్నాయి కదా ఇంకెందుకు తినేద్దాం అనుకుంటే ఏమైందంటే అక్కడ ఈ కార్బోహైడ్రేట్స్ అనేది పెరుగుతుంది. మనం ఈ కర్రీతోనే తిందాం. కర్రీ ఏంటంటే జస్ట్ మనకి ఫైబర్లా ఉంటుంది, కర్రీస్ ఇవన్నీ యూజ్ అవుతాయి అంతే. అండ్ మీకు ఆకలేసింది అనుకున్నప్పుడు ఫ్రూట్స్ తినొచ్చు మనం. నార్మల్గా 1-2 కాకుండా లైక్ ఇప్పుడు పపాయా ఉందనుకోండి, హాఫ్ ఫ్రూట్ మీరు తినేయవచ్చు. లైక్ వాటర్ మెలన్ ఉంది, అలాగేంటంటే ఏదైనా తినొచ్చు, బనానా తినొచ్చు, అలా తినొచ్చు. అండ్ నట్స్ తినొచ్చు. నట్స్ అంటే బాదం పప్పు అవి తినకూడదు, అవి ఫ్యాట్ కింద వస్తాయి. సో అవి కొంచెము, సో అలా కాకుండా నార్మల్ గుమ్మడి గింజలని కొన్ని ఉంటాయి కదా, పిస్తా, ఇవన్నీ ఏంటంటే అవి తినొచ్చు మీరు, ఓకేనా. సో అలాగేంటంటే మీ డైట్ని ప్లాన్ చేసుకోండి. నేను అప్పటికి షేర్ చేస్తున్నాను ఏమేమి తిన్నాను ఏంటి అనేసి, ఓకేనా. సో ఇలా ఏంటంటే నాకు నచ్చింది, నాకు ఎలాగో నాన్ వెజ్ ఇష్టం అండ్ ఈవెన్ వెజిటేరియన్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. సో పన్నీర్ కర్రీస్ అని, paneer butter masala, like mushrooms ఉంటాయి, ఇలా ఇవి చాలా ఉంటాయి. సారీ పన్నీర్వి, సారీ ప్రోటీన్వి. సో అలా ఏంటంటే అవన్నీ తింటూ ఇష్టంగా మంచిగా వెయిట్ అయితే లాస్ అయ్యాను. ఓన్లీ కర్రీస్ కూడా తిన్నా. లాస్ట్ 7 kgs తగ్గినప్పుడు మాత్రం ఓన్లీ కర్రీస్ తిన్నా, ఎందుకంటే అప్పటికే నా బిఎంఐ ఉంటుంది కదా, బిఎంఆర్ అనేది ఉంటుంది, అంటే నా వెయిట్కి తగ్గట్టుగా. సో అలా రైస్తో తిన్నప్పుడు నాకు అంతగా ఇంకా వెయిట్ తగ్గట్లేదు, 75కి వచ్చాను. సో అప్పుడు నేను ఇంకా అంతకన్నా డైట్ తగ్గట్లేదు అనుకున్నప్పుడు ఓన్లీ కర్రీస్ తినేసి నేను వెయిట్ అనేది లాస్ అయ్యాను లాస్ట్ 7 kgs మాత్రం. బిఫోర్ ఏంటంటే కొంచెం కార్బోహైడ్రేట్స్ కూడా యాడ్ చేసుకొని తిన్నాను, నాకు బాగానే వెయిట్ అనేది లాస్ అయింది, ఓకేనా. సో మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.